సంభోగం విషయంలో ఏ ప్రాంతం స్త్రీలు చాలా ఫాస్ట్గా ఉన్నారు? ఇటీవల దేశవ్యాప్తంగా ఓ సర్వే జరిగింది. ఈ సర్వే యొక్క ఉద్దేశం ఏమిటంటే పెళ్లి కాకుండా దేశంలో ఎంతమంది సంభోగం అనుభవం ముందే పొందుతున్నారు అనే విషయంపై సర్వే చేయగా సంచలనకరమైన ఫలితాలు వెలువడ్డాయి. తెలుగు రాష్ట్రాల్లో విషయానికొస్తే ఏ వయసులో సంభోగ అనుభవం అబ్బాయిలు అమ్మాయిలు పొందుతున్నారు అన్నదానిపై జాతీయ సంభోగ అవగాహన సంస్థ నిర్వహించిన సర్వేలో ఆశ్చర్యకరమైన ఫలితాలు వచ్చాయి. వచ్చిన ఫలితాలను బట్టి చూస్తే తెలంగాణలో 35%, ఆంధ్రాలో 45% మంది పెళ్లికి ముందే సంభోగంలో పాల్గొన్నట్లు తేలింది. ముఖ్యంగా అనుభవం కోసం స్త్రీ దగ్గరికి వెళ్లిన వాళ్లు 16% మంది అబ్బాయిలు అని ఈ సర్వేలో బయటపడింది. ఇక బాయ్ ఫ్రెండ్ లేదా గర్ల్ ఫ్రెండ్ తో సంభోగం 68% మంది పురుషులు, 64% మంది స్త్రీలు చేసినట్లు పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా 19 సంవత్సరాలకే సంభోగ అనుభవం పొందుతున్నట్లు తాజా సర్వేలో తేలింది. ముఖ్యంగా దక్షిణాది కంటే ఉత్తరాది ప్రాంతంలోనే సంభోగంలో పాల్గొనే విషయంలో అమ్మాయిలు చాలా ఫాస్ట్గా ఉన్నారని తాజా సర్వేలో వెల్లడైంది. ఇక కన్యత్వం గురించి మాట్లాడుకుంటే ఉత్తరాది అమ్మాయిల కంటే దక్షిణాది అమ్మాయిలు చాలా బెటర్ పొజిషన్లో ఉన్నారని తేలింది. నార్త్లో అమ్మాయిలకు 16 సంవత్సరాలకి కన్యత్వం కోల్పోతున్నారని, ఉత్తరాదిలో పెళ్లి కాకుండానే ఎక్కువగా సంభోగానికి యువత మొగ్గు చూపుతున్నట్లు ఈ సర్వేలో తేలింది. మొత్తం మీద సంభోగం విషయంలో దక్షిణాది కంటే ఉత్తరాది ప్రాంతం చాలా ఫాస్ట్గా ఉందని జాతీయ సంభోగ అవగాహన సంస్థ వెల్లడించిన సర్వేలో షాకింగ్ ఫలితాలు బయటపడ్డాయి.